అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ పెద్ద సైజు ఎద్దులు అయితే ఉన్నాయి. ఒకసారి మీరు లైవ్లో ఎవరైనా చూస్తుంటే
नहीं चले चले तू
రేట్లు అయితే ఒకసారి అడిగి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు అయితే తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు వాళ్ళ దగ్గర.
इड़ा कट्टेसुनाले, इड़ा కట్టేసునాలే చలే.
మార్కెట్లో పెద్ద సైజు ఎద్దులు అయితే వచ్చినాయి మార్కెట్కి. పెద్ద సైజు అయితే ఉంటే అయితే మీకైతే ఒకసారి ధరలు అయితే కనుక్కుంటా. మార్కెట్లో చూద్దాం ఒకసారి రేట్లు ఎంత ఎంత ఉన్నాయనేది. పెద్ద పెద్ద రేట్లు ఏం నడుస్తుంది రైతుల దగ్గర అయితే ఒకసారి అయితే అడుగుదాం రేట్లు. ఇక్కడైతే ఈ చిన్న సైజు దూళ్ళు ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి ఇలా రేట్లు ఏం చెప్తుండో ఒకసారి కనుక్కుందాం. జోడి అన్న ఏం చెప్తున్నాను ఇవి? ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి అయితే 60,000 చెప్తుంది. ఇది వచ్చేసి ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో? 6 నెలల పైన. ఫ్రెండ్స్ 6 నెలల పైన ఉంటాయి అంటుండ్రు రేటు వచ్చేసి. ఇక మార్కెట్కి అయితే ఎద్దులు అయితే చాలా వచ్చినాయి ఈ వారం అయితే. చాలా వరకు పెద్ద సైజు ఎద్దులు వచ్చినాయి మార్కెట్కి, తక్కువగా ఎక్కువ మొత్తంలో వచ్చినాయి. సరే అయితే రేట్లు అయితే అడుగుదాం. ఇక్కడ ఒక రైతులు అయితే ఉన్నట్టున్నారు, వీళ్ళని అయితే అడుగుదాం ఎంత చెప్తున్నాను అనేది రేటు. మీకు వాయిస్ అనేది క్లారిటీ అనిపిస్తుందా లేదా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మైక్ అనేది పెట్టలేదు, ఓన్లీ మొబైల్ ద్వారానే రికార్డ్ అవుతుంది. ఎందుకని వాయిస్ అనేది క్లారిటీ వస్తుందా లేదా అనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఒకసారి అయితే అడుగుదాం రేటు ఏం చెప్తున్నా అన్న. ఏం చెప్తున్నా అన్న రేటు? అన్న ఏం చెప్తున్నా రేటు?
1.90 అన్నా.
1.90. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి 1,90,000 చెప్తున్నా రేటు వచ్చేసి. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్న?
1.90.
అన్న పళ్ళేది?
పళ్ళు ఇది 6 ఉంది, ఇది 2 ఉంది.
అది 6, ఇది 2 పళ్ళతో. ఫ్రెండ్స్ అది వచ్చేసి 6 పళ్ళతో ఉందంట, ఇది 2 పళ్ళతో ఉంది అంటున్నారు.
దూరం నుండి చూడు అన్ని
పెబ్బేరు మార్కెట్కి వచ్చింది.
గొర్రెలు కొన్ని కాదు, మొత్తం 30 కాదు.
ఎవడు ఇస్తాడు చెక్కవాలని ఇచ్చారు మనకి.
సన్నవి.
ఇవి ఆరు పళ్ళతో ఉన్నాయి అంటున్నారు. కొన్ని ఒకసారి ఈ గిత్తలు కూడా బాగున్నాయి. రేట్ అయితే అడుగుదాం. వ్యాపారం అయితే నడుస్తున్నట్టుంది. అన్న, ఏం చెప్తున్నా రేటు ఇవి?
2.30 చెప్తున్నా.
2,30,000. ఫ్రెండ్స్, వచ్చేసి 2,30,000 అయితే చెప్తున్నావు రేట్ వచ్చేసి. ఎన్ని పళ్ళతోనే?
6.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. అడిగిరాను ఎవరన్నా?
ఇప్పుడు
ఇప్పుడు వచ్చిందా? ఓకే, ఎవరు?
గట్టు మండలం.
తప్పెట్ల మరుసు, గట్టు మండలం, గద్వాల జిల్లా వీళ్ళది వచ్చేసి. అయితే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే మీరు లైవ్లో ఎవరైనా చూస్తుంటే ఈ గిత్తలు అయితే చూసుకొని రేట్ అయితే కాల్ చేసి మాట్లాడుకోండి ఒకసారి. అన్న, ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
29 59 24 32 91.
29 59 24 32 91 వీళ్ళ కాంటాక్ట్ నెంబరు. ఇవి పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. లైవ్ రేటు ఇలా తప్పట్ల మురుసు నుంచి వచ్చిందంట, గద్వాల జిల్లా పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. మిగతా వచ్చేసి చిన్న సైజ్ ఎద్దులే ఉన్నాయి. ఓన్లీ రైతుల దగ్గర మాత్రమే అడుగుతున్నాను కాంటాక్ట్ నెంబర్లు అనేది, ఎందుకంటే వ్యాపారస్తులు చాలా వరకు అడుగుతుంటే కాంటాక్ట్ నెంబర్లు అయితే ఇవ్వట్లేదు, వాళ్ళు విసుగు చెందుతున్నారంట. గిత్తలు అయితే అడుగుదాం ఏం చెప్తున్నారు రేటు. అన్న, ఏం చెప్తున్నాను ఇవి రేటు?
4 పెట్టినాను.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఎవరన్నా?
ఎలాగొండనా?
వెలగొండ. ఈడ పెబ్బేరు పక్కల వెలగొండనా? పెబ్బేరు పక్కల వెలగొండ, వనపర్తి జిల్లా వస్తుంది. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి ఇవి.
చాలా మంది మూడు.
ఈ ఎద్దు కన్నా అవతల ఎద్దు మాత్రం బాగుంది చూడడానికి అయితే. గిత్త మరి ఈ గిత్త అయితే బాగుంది చూడడానికి.
అట్లుంటూనే ఉంది మళ్ళీ.
పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. 2 లక్షల పైన అయితే మార్కెట్ అయితే ఫుల్ రష్గా ఉంది. చాలా ఎద్దులు వచ్చినాయి మార్కెట్కి.
ఇక్కడ పెద్ద సైజ్ ఎద్దులు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే చూపిస్తాయి. చూడండి ఎలా ఉన్నావు. ఇవి బండలాగే ఎద్దులు. వచ్చేసి వ్యాపారస్తులు ఉంటాయి. హెవీ సైజ్ గిత్తలు. మార్కెట్ అయితే ఫుల్ అంటే ఫుల్గా ఉంది. ఫుల్ కాదు, రేంజ్లో వచ్చినాయి ఎద్దులు ఈ వారం అయితే మార్కెట్కి.
ఆర్కే కన్నా
కాదు కాదు, మా Anu Lucky Creations.
Anu
Anu Lucky Creations. మన ఛానల్ పేరు అడుగుతుండ్రు మార్కెట్కి వచ్చిన వాళ్ళు. కొంతమంది వీడియో తీస్తుంటే కొంతమంది అడుగుతుంటారు ఏ ఛానల్ నుంచి తీస్తుండ్రు వీడియో అని. అందుకే వాళ్ళకైతే మన ఛానల్ పేరు అయితే చెప్తున్నాం. ఇది పెబ్బేరు మార్కెట్. పెబ్బేరు మార్కెట్లో చాలామందికి మార్కెట్ ఎక్కడ జరుగుతుంది అన్న అని చాలామంది కామెంట్ చేస్తారు కామెంట్స్లలో. ఈ మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది ప్రతి శనివారం అయితే ఉంటుంది మార్కెట్. అంటే శుక్రవారం నైట్ లోపే మార్కెట్ అనేది స్టార్ట్ అయిపోతుంది ఎద్దుల మార్కెట్. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే శుక్రవారం నైట్ కానీ సాటర్డే మార్నింగ్ కానీ రావచ్చు మార్కెట్కి. ఓకే.